మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
visakha విమానాశ్రయంలో ఇక్కడ మనకు విజయనగరం శాసన సభ్యురాలు అతిథి విజయలక్ష్మి గారు మనతో ఉన్నారు. మేడం గారు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి ఏ విధంగా వీళ్ళు తీసుకొచ్చారు, వాళ్ళు ఏ విధంగా ఆనందంగా వాళ్ళ కళలో మీరు ఆనందం చేశారు?
అంటే వాళ్ళు వాళ్ళైతే ఊపిరి పీల్చుకుంటున్నారండి. కొంతమంది అయితే మేము ఎప్పుడు మళ్ళీ విజయనగరం మళ్ళీ చూడమేమో అని వాళ్ళు అంటున్నారు. అయితే వాళ్ళు థర్టీ ఫోర్ మెంబర్స్ విజయనగరం నుంచి అక్కడ స్టక్ అయి ఉన్నారు. వాళ్ళు బస్ మీద కూడా రాళ్ళు దాడి కూడా జరిగింది. వాళ్ళకు ఫుడ్ దొరకలేదు, వాటర్ దొరకలేదు. అయినా కానీ వాళ్ళందరూ లోకేష్ గారు చాలా ఎక్సలెంట్ గా అన్ని కూడా ఆర్గనైజ్ చేసి వాళ్ళందరినీ ఒక దగ్గర ఒక హోటల్లో చేర్చి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మన ఎక్స్ సర్పంచ్ సూర్యకుమారి కూడా దాంట్లో ఉంది. సో ఆవిడతో నేను రెగ్యులర్ గా అంటే ఎప్పుడెప్పుడు సిగ్నల్ ఉంటుందో అప్పుడు మనం టచ్ లో వచ్చాము. ఆ విధంగా ఆ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నామన్నమాట. వాళ్ళకి ఒక బస్ లో ప్రత్యేకంగా లోకేష్ గారు సెక్యూరిటీతో పాటు ఏర్పాటు చేసి వారు అక్కడ అక్కడి నుంచి అక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ కి తెచ్చారు. అక్కడి నుంచి ఇక్కడ వైజాగ్ ఎయిర్పోర్ట్ కి తెచ్చారు. అయితే వాళ్ళైతే చాలా సంతోషం అనిపిస్తుంది. అక్కడ ఇద్దరు లేడీస్ కూడా మన విజయనగరం నుంచి ఆ వాళ్ళిద్దరూ కూడా ఎల్లో సారీస్ వేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారిని thanks చెప్పటానికి, అది వాళ్ళు చూపెట్టుకోవటానికి అనమాట. మీరు వాళ్ళ దగ్గర నుంచి కూడా తెలుసుకోవచ్చు.
మొత్తం వచ్చారు మేడం, విజయ విజయనగరం ఉన్న ముప్పై నాలుగు మంది అందరూ వచ్చారు. ఇంకెవరైనా వాళ్ళు ఏ విధంగా ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేస్తారు?
వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అయితే అందరికీ ఒక్కొక్క సిక్స్ సిక్స్ మెంబర్స్ కి ఒక కార్ అనేది అరేంజ్ చేశారండి. అదే విధంగా పోలీస్ వాళ్ళు కూడా సిక్స్ సిక్స్ మెంబర్స్ ని బయటికి పంపిస్తున్నారు. ఆ వాళ్ళకి లెక్క సరిగ్గా తెలవాలని వాళ్ళందరినీ పంపిస్తున్నారు.
ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఏదైతే విజయ ఓకే విజయనగరం ప్రాంతానికి చెందిన వారు కూడా ముప్పై నాలుగు మంది కూడా క్షేమంగా ఇక్కడ visakha విమానాశ్రయం తీసుకురావడంతో పాటు దగ్గరుండి వాళ్ళ శాసనసభ్యురాలు అదితి విజయలక్ష్మి గారు కూడా దగ్గరుండి వాళ్ళు తీసుకెళ్తున్న పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. విజువల్స్ లో కూడా మనం చూడొచ్చు. పూర్తిగా ఏదైతే విజయ విజయనగరానికి ప్రాంతానికి చెందిన శాసనసభ్యుల దగ్గరుండి వాళ్ళందరినీ కూడా ఏదైతే ఉన్నారో విజయనగరం చెందిన వారందరినీ కూడా ప్రత్యేక వాహనాలు కూడా ఇక్కడ నుంచి ఏర్పాటు చేసామని కూడా చెప్తున్న పరిస్థితి. వాహనాలన్నీ ఏర్పాటు చేసి దగ్గరుండి తీసుకెళ్తున్న పరిస్థితి. అక్కడ మొత్తం నేపాల్ నుంచి పర్యాటకులందరిలో కళ్ళల్లో కూడా ఆనందం అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పూర్తిగా కూడా వీళ్ళందరూ కూడా అభినందిస్తున్నారంటూ కూడా విజయనగరం శాసనసభ్యురాలు అదితి విజయలక్ష్మి గారు తెలిపారు.